హాయ్ అండి, welcome back to our channel. ఈ నెలలో ఒక పిలిపిని పని మనిషి కువైట్లో ఒక కువైటీ బాబుని, సంవత్సరంన్నర బాబుని వాషింగ్ మిషన్లో వేసి చంపేసింది అన్న సంగతి అందరికీ తెలిసిందే. చాలా అంటే చాలా హల్చల్ అయిపోయింది. అయితే చాలా మంది డౌట్ ఏంటంటే ఆమె చనిపోయిందా, బ్రతుకుందా, ఆమెకు ఉరి శిక్ష పడిందా లేదంటే జైలు శిక్ష పడిందా, అసలు ఏమైంది అని చెప్పి చాలా మంది డౌట్. అయితే ఏంటంటే ఈ వీడియోలో మీరు లాస్ట్ వరకు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ వీడియోలో క్లారిటీ వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. అక్కడ ఇక్కడ కువైట్లో పిలిపిని ఎంబసీ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందంటే చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మనుషుల్ని ఎలాగైతే తీసుకొస్తారో వాళ్ళ మనిషిని వాళ్ళు వాళ్ళ దేశం వాళ్ళ ఊర్లో కూడా అంత జాగ్రత్తగా అప్పచెప్పాలన్న ఇది మీద ఉంటారు ఇక్కడ కువైట్లో. అయితే అదే వేరే వేరే దేశం వాళ్ళు అయితే అంతగా మన ఇండియా ఎంబసీ అయితే ఇక్కడ అంతగా పట్టించుకోరు. అయితే ఆమెని అడగడం జరిగింది. ఎప్పుడైతే ఆ బాబుని వాషింగ్ మిషన్లో వేసారో హాస్పిటల్ తీసుకెళ్లి ఈమెనైతే పోలీస్ స్టేషన్కి అయితే తీసుకెళ్లారు ఆ బాబు పా తండ్రి తల్లిని. అయితే ఆమెని కువైట్ పోలీసులు అయితే స్టేషన్లో పెట్టి అడగడం జరిగింది. అది ఎంబసీ బట్టి ఉంటుందండి. మనల్ని అడగాలన్నా చెయ్యాలన్నా మనం మన మెంటాలిటీ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకోవాలన్నా చేయాలన్నా ఎంబసీని బట్టి వాళ్ళు అయితే చేస్తారు. ఎంబసీ పట్టించుకుంటే వాళ్ళు పట్టించుకుంటారు. ఎంబసీ పట్టించుకోకుండా వదిలేస్తే ఆమెకి ఈ పాటికి ఉరిశిక్ష వేసేద్దరు, లేదంటే కువైట్ వాళ్ళే చంపేద్దరు. కానీ ఎంబసీని బట్టి వాళ్ళు పిలిపిని ఎంబసీ కాబట్టి వాళ్ళు చంపకుండా ఆ మనిషిని అయితే అలా ఉంచారు. కానీ ఎవరైతే తల్లి తండ్రి ఉన్నారో వాళ్ళు మాత్రం ఆమెని చంపేయాలి, ఉరిశిక్ష వేయాలని అయితే వాళ్ళు కోరుతున్నారు. ఈమె ఎవరైతే ఉందో పిలిపిని పనిమనిషి, ఈమె నేనైతే చంపలేదు, అక్కడ బకెట్తో నీళ్లు ఉన్నాయి, ఆ బకెట్ నీళ్ళు అయితే వచ్చి పడిపోయాడు ఆ బాబు, నేనైతే చంపలేదని అయితే పిలిపిని పనిమనిషి అయితే చెప్పడం జరుగుతుంది. తీరా ఆ బాబుకి కూడా ఎక్కడ ఒంటి మీద దెబ్బలు లేవు, ఒక గీత కూడా లేదు. ఆ బాబు ఇలాగ కొన ఊపిరితో ఉండగానే హాస్పిటల్కి తీసుకెళ్తే హాస్పిటల్లోనే చనిపోయాడంట. దాని గురించి కువైట్ గవర్నమెంట్ అయితే ఇంకా ఏ శిక్ష అనేది కూడా ఇంకా నిర్ణయించలేదు. ఎందుకంటే ఆమెకి మెంటల్గా ట్రీట్మెంట్ అసలు తీసుకోవాలి, చెయ్యాలి. ఆమె మెంటల్ ఎలా మెంటల్ ఉందా లేదంటే మంచిదా అని చెప్పి ఆ టెస్టులు బట్టి అయితే వీళ్ళు నిర్ణయం నిర్ణయం తీసుకుంటామని చెప్పి అయితే చెప్పడం జరిగి జరిగింది కువైట్ గవర్నమెంట్ అయితే. ఇంకా అయితే ఏ నిర్ణయం తీసుకోలేదండి, ఏ శిక్ష అయితే ఇంకా పడలేదు, జైలు శిక్ష పడలేదు, ఇంకా స్టేషన్లో అయితే ఉన్నది కానీ ఇంకా ఊరు శిక్ష పడలేదు, ఆమెను చంపలేదు, ఇంకా ఆమె అయితే సేఫ్గానే ఉంది. కానీ ఈమె మెంటాలిటీ ఏంటన్నదే ఈ టెస్ట్లో రిపోర్ట్స్ వస్తే కానీ అప్పుడు అయితే ఏ శిక్ష అనేది పడుతుంది. కానీ ఈ కువైట్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే పిల్లల దగ్గర అంటే పిల్లల దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ ఆవేశంలో ఏం చేసినా సరే అది మళ్ళీ మన ప్రాణాలకే వస్తుంది. వాళ్ళు కువైట్ వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి ఇంకా కొంచెం పిలిపిని ఎంబసీ కాబట్టి ఎంబసీని బట్టి వాళ్ళైతే ఆగి ఆ మనిషిని ఏమి చేయకుండా వాళ్ళు ఎంబసీ అప్పచెప్పారు. అదే మన ఇండియా వాళ్ళు అయితే ఆ మనిషిని అప్పచెప్పరు, అక్కడ దాకా కూడా వెళ్ళనివ్వరు.
ఇక్కడే ఏదో ఒకటి చేసేద్దరు. దాన్ని బట్టి మన ఇండియా వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల విషయంలో. పిల్లలు చూడడానికి వచ్చిన వాళ్ళు చాలా ఓపికతో, చాలా చాలా ఓపికతో అయితేనే పిల్లల దగ్గర ఉండాలి, పిల్లల దగ్గర చూడాలి. అంతేగాని ఏదో ఆవేశంలో మనం పిల్లల మీద చూపిస్తే అది మళ్ళీ మన ప్రాణాలకే వస్తుంది. మన ఇంటికాడ మనల్ని నమ్ముకున్న మన ఫ్యామిలీ, మన పిల్లలు అందరికీ మనం అయితే లేకుండా పోతాము. దాన్ని బట్టి కువైట్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూసుకొని పిల్లల దగ్గరికి వందకి వంద శాతం పిల్లల దగ్గరికి రాకుండా ఇంట్లో వంటకని, క్లీనింగ్ అని అలా వస్తే ఇంకా బెటరు నాకు తెలిసి. దాన్ని బట్టి దీనికి ఈ ఈ వీడియో చాలా మంది కామెంట్లు అయితే పెడుతున్నారు, ఒక ఏమైంది అసలు, ఆమెను చంపారా లేదా, అసలు ఏమైంది అని చెప్పి చాలా మంది అయితే కామెంట్స్ పెడుతున్నారు. దాని గురించి క్లారిటీ ఇవ్వడం కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా ఆ మనిషికి అయితే ఏం అవ్వలేదు, అది మెయిన్ ఎంబసీ బట్టే ఉంది. బట్టి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే, వచ్చిన వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ, పిల్లలు చూడడానికి మెయిన్గా వెళ్ళిన వాళ్ళు, ఇంటి దగ్గర నుండి వచ్చిన వాళ్ళు కానీ, వచ్చిన వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల దగ్గరికి వచ్చిన వాళ్ళు మెయిన్గా వంట చేయలేము, క్లీనింగ్ చేయలేము, ఏం పని చేయలేము మేము ఓన్లీ అలా వచ్చిన వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమెకైతే ఇంకా ఏ శిక్ష పడలేదు, ఇంకా కోర్టులో అయితే నడుస్తుంది. ఆమెకి ఇంకా మెంటల్ టెస్ట్ చేసిన తర్వాత అప్పుడు ఏమవుతుంది అనేది కూడా నెక్స్ట్ నేను ఇంకో వీడియో కూడా చేస్తాను. మరి కువైట్కి వచ్చిన వాళ్ళు కానీ వచ్చే వాళ్ళు కానీ పిల్లలు చూడడానికి మాత్రం రావద్దని అయితే నేను చెప్తాను వందకు వంద శాతం. అది ఎలాంటి వాళ్ళకి వర్తిస్తుంది అంటే ఆ పిలిపిని వాళ్ళకే, పిల్లలు చూడడానికి ఆ పిలిపిని వాళ్ళకే సెట్ అవుతుంది తప్ప మనలాంటి వాళ్ళు మన ఇండియా వాళ్ళకి సెట్ అవ్వదు. ఎంతో ఓపికతో పిల్లలు చూడడానికి వాళ్ళు పిలిపిని వాళ్ళు ఇంకా ఏ పని చేయరు వాళ్ళు, వాళ్ళు ఎంతో నీట్గా ఉంటారో అంత నీట్గానే పిల్లల దగ్గర పిల్లల్ని చూసుకోవడానికే చూస్తారు. ఇంకా వంట కానీ క్లీనింగ్ కానీ ఏమీ చేయరు. అలాంటి వాళ్ళే పిల్లలు ఎంతో జాగ్రత్తగా చూసుకునే వాళ్ళే పిల్లల దగ్గర ఉండలేకపోయారు, అసలు ఓర్చుకోలేకపోయారు. ఇంకా మన ఇండియా వాళ్ళు అయితే చాలా అంటే చాలా ఇంకా మన వాళ్ళు ముందుగానే ఉంటారు అన్నిటిలోని. దానికోసం చాలా జాగ్రత్తగా అయితే రావాలి, జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియో ఏమైంది ఏంటనేది కూడా నెక్స్ట్ ఇంకో వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఉంటా మరి, జై హింద్.